ఆయన
ఏంటి, ఎలా ఉంది ఐపీఎల్?
మంచి రసవత్తరంగా నిన్ననే మ్యాచ్ జరిగింది. వరల్డ్ కప్ ఇండియా పాకిస్తాన్ ఈయనంత కిక్కు నిన్న మ్యాచ్ ఇస్తుంది అందరికి. అదే రేంజ్లోనే మ్యాచ్ జరిగింది.
ఓకే.
అదే రేంజ్లోనే ఇచ్చి పడేసింది మా ఆర్సీబీ.
ఏంది బ్రో, అంత స్పెషల్ ఏముంది అందులో?
ఏముంది ఏందన్నా, ఎవరు చూడు అంటే ఏ బ్యాట్స్మెన్ అయినా సరే తనకు కాంట్రిబ్యూషన్ ఇచ్చి 192 అనేది మంచి పెద్ద స్కోర్ నన్ను అడిగితే.
ఉమ్, ఉమ్,
ఆ పిచ్ ఎంత ఎంత లేదన్నా 160 170 రావాల్సింది, 190+ వచ్చింది కాబట్టి చాలా పెద్ద స్కోర్ అది.
ఉమ్, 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 ఓకే.
దాన్ని డిఫెండ్ చేసుకున్నారు, మంచిగా రెస్పాండ్ అయినారు బౌలర్స్. ఫస్ట్ పవర్ ప్లేలోనే మ్యాచ్ అయిపోయింది అది.
ఉమ్, ఉమ్. సో ధోని మీద చాలా విమర్శలు వస్తున్నాయి, ఎందుకు అంత లేట్ గా దిగాలి, సిచ్యువేషన్ బాగున్నప్పుడు కూడా ఎర్లీగా వచ్చి మ్యాచ్ కాపాడాలి కదా అని చెప్పేసి అన్నారు.
ధోని రెండే రెండు దానిలకు పనికొస్తాడు.
ఆ,
ఒకటి, మ్యాచ్ ఆల్రెడీ వాళ్ళు గెలిచినప్పుడు ఈయన తొందర రావడం.
ఓకే. ఉమ్,
రెండు, మ్యాచ్ ఆల్రెడీ ఓడిపోతున్నప్పుడు ఈ మనిషి లేట్ రావడం. అంతే తప్పితే ఈయన ఇంపాక్ట్ ఏదో క్రియేట్ చేస్తాడని ప్రజలు డబ్బులు టికెట్లు కొనుక్కొని పోయింటారు చూడు, వాళ్ళు పిచ్చోళ్ళు.
ఓకే. ఉమ్, ఓకే.
ఎందుకో నేను చెప్తా.
ఉమ్,
ఇప్పుడు CSK ఫ్రాంచైజీ కానీ, మన బీసీసీఐ వాళ్ళు కానీ, లేదనుకో మన ఐపీఎల్ టోర్నమెంట్ కండక్ట్ చేసే వాళ్ళు కానీ, చెన్నైని ధోనిని ఎట్లా వాడుకున్నారంటే ఓన్లీ టికెట్ ప్రైజ్ల కోసమే.
ఉమ్, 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 ఓ,
టికెట్లు ధోనిని చూద్దాం ధోనిని చూద్దామని టికెట్లు కొనుక్కొని జనాలు వస్తారు.
అవును. ఉమ్, ఉమ్,
చెప్పిన రెండు సిచ్యువేషన్స్ అదే. ఒకటి, వాళ్ళు ఆల్రెడీ గెలిచే మూమెంట్ లా ఈ మనిషి ఇంకొకరు నాపి ఈ మనిషి తొందరగా వచ్చి మ్యాచ్ గెలిపిస్తాడు, ఓ 6 6 6 లో కొట్టి ఫినిషింగ్.
ఓకే. ఫినిషింగ్. ఉమ్,
రెండోది, వాళ్ళు ఓడిపోయే మూమెంట్ లా ఈ మనిషి మళ్ళీ వచ్చి ఓడగొడతాడు. అంతే తప్పితే ఈ మనిషి ఇంపాక్ట్ ఏమి ఉండదు.
ఉమ్, ఉమ్,
ఒకప్పుడు ఉండిండే, ఇప్పుడు ఏముంది? ఇప్పుడు నిన్న చూసుకునేది అట్లయితే అశ్విని పంపిణీకి ఏం అవసరం చెప్పు?
ఉమ్.
వచ్చిండు అశ్విన్ వచ్చిండు, ఆ అది ఇంక చెప్తున్నా కదా, ఆ రెండు దానిలకే ధోనిని యూజ్ చేసుకునేది ఐపీఎల్ టికెట్ల కోసం.
బౌలర్ వచ్చిండు బ్యాట్స్మెన్ కన్నా ముందు. ఉమ్,
మా ఆర్సీబీ గెలిచింది, మాకు అదే ఆనందం. ఇంకోటి ఏంటంటే నిన్న స్టేడియంలో ఇప్పుడు జితేష్ శర్మ అవుట్ అయినప్పుడే ఇడ్లీ సాంబార్ వడ చట్నీ అని డీజే రీమిక్స్ వేయడము, ఆర్సీబీ ప్లేయర్స్ అందరూ ఎంటర్ అయినప్పుడు అదే వేయడము, క్రౌడ్ లో లాలీపాప్స్ తీసుకురావడము, ఇవన్నీ అతికేం చేసిండ్రు.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
అదే పొరపాటున రేపు మళ్ళీ మా బెంగళూరులో చెన్నై మ్యాచ్ ఉంది.
ఉమ్,
ఆ రోజు బెంగళూరు ఫ్యాన్స్ మాలాంటి ఫ్యాన్స్ జైలు బొమ్మని ఇట్లా పట్టుకొని వస్తే ఎట్లుంటది?
ఉమ్, ఓకే.
ఎట్లుంటది ఆలోచిస్తున్నారా వీళ్ళు?
అవును. ఉమ్,
ఒకవేళ అదే జరిగిందంటే మాత్రం తల ఏడబెట్టుకుంటారో కూడా తెలియదు. CSK ఫ్యాన్స్ వచ్చి ఓడు ఖచ్చితంగా ఆడ కూడా ఖచ్చితంగా గెలిచేది ఆర్సీబీ.
ఉమ్,
ఆ రోజు చూపిస్తాం మేము. మా డెన్ లో ఎట్లుంటుందో మేము చూపిస్తాం, రక్తపాతమే ఆ రోజు.
ఓకే. సో మొన్నటి మ్యాచ్ విషయానికి వస్తే ఎందుకు బ్రో హైదరాబాద్ అంతా డిసప్పాయింట్ చేసింది?
అన్న అది యాక్చువల్ గా నేను ఫస్ట్ టీం నాకు RCB, second team SRH. SRH ఎందుకు అట్లా చేసిందంటే ఓవర్ కాన్ఫిడెన్స్ ఫుల్ ఎక్కువైంది.
ఉమ్,
ఎందుకంటే ఉప్పల్ పిచ్ బాగా అలవాటైంది బాగా అలవాటైంది అనేసి ఎవరికి ఏ బాల్ పడినా షాట్ ఆడడానికి ట్రై చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అభిషేక్ శర్మ నన్ను అడిగితే కరెక్ట్ గా ఓవర్ కాన్ఫిడెన్స్ లేకుండా కాన్ఫిడెన్స్ తో కొడితే అది ఖచ్చితంగా సిక్స్, బౌండరీ కూడా క్లియర్ కాదు. అట్లా ప్రతి ఒక్క బ్యాట్స్మెన్, ఇప్పుడు నితీష్ కుమార్ రెడ్డి కూడా ఉన్నాడు. నితీష్ కుమార్ రెడ్డి నన్ను అడిగితే ఎక్సలెంట్ ప్లేయర్. మన తెలుగు స్టేట్స్ నుంచి మంచి ప్లేయర్ నితీష్ కుమార్ రెడ్డి. ఆయన కూడా స్ట్రగుల్ అవుతూ టైమింగ్ చేయలేకపోయి అంత ఓవర్ కాన్ఫిడెన్స్ మీదనే.
అవును.
అదే ఒకవేళ నిజం చెప్తున్నానన్న, ఇదే ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ లైనప్ స్లో పిచ్లు అంటే చెన్నై కానీ లక్నోలో కానీ ఆడాలంటే మాత్రం చాలా తడబడుతుంది. నిన్న చూసిన పర్ఫార్మెన్స్ అయితే.
ఓకే.
అవతల ఎల్ఎస్జి వాళ్ళు ఎట్లా ఆడిండ్రు, నికోలస్ పూరను సంపి కొట్టిండ్రు అట్లా.
అవును. పూరన్ గట్టి కొట్టిండు.
ఉప్పల్లో నీకు టైమింగ్ ని నమ్ముకొని నీ కాన్ఫిడెన్స్ ఆడినావు అంటే ఖచ్చితంగా సెంచరీలు చేయొచ్చు. అది ఆ రోజు ఖచ్చితంగా కొంచెం పొరపాటు అయితే జరిగింది. అందరూ బ్యాట్స్మెన్ మైండ్ సెట్ లో కొట్టొచ్చులే, ఏముంది మనదే కదా హోమ్ గ్రౌండ్ అని కొంచెం లేజీగా తీసుకున్నట్లు అనిపించింది అన్న. షార్ట్స్ కూడా అట్లే ఉండిపోయినాయి, కష్టంగా ఉంది.
సో రేపు మ్యాచ్ కవర్ చేసుకుంటారంటారా?
ఖచ్చితంగా కవర్ చేస్తుంది అన్న, ఎందుకంటే హెవీ బ్యాటింగ్ లేనప్పుడు అన్న కొంచెం స్లో పిచ్ లేదని కొంచెం ఇబ్బంది. ఖచ్చితంగా అయితే రేపు ఎస్ఆర్హెచ్ గెలుస్తుంది.
సో ఇప్పుడు వరకు జరిగిన మ్యాచ్ల్లో వీక్ గా ఉన్న టీంలు అంటే ఒకటి రెండు ఏం చెప్తావు బ్రో?
వీక్ గా ఉన్న ఏది వీక్ అయితే లేదన్నా, కానీ వీక్ గా అంటే మనకి ఇప్పుడు ఒకటి జీటీ చెప్పొచ్చు, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ వాళ్ళందరినీ పోగొట్టుకుంది. దాని తర్వాత ముంబై ఇండియన్స్ కూడా బౌలింగ్ అయితే టూ మచ్ వీక్ అన్న అసలు. ట్రెంట్ బోల్ట్, మన దీపక్ చాహర్ వీళ్ళకి అంటే ఇప్పుడు మ్యాచెస్ ఆడి ఏం రాలా వీళ్ళు, అందుకు కొంచెం వీక్ గానే కనిపిస్తుంది. ఇంకా దాని తర్వాత చూస్తే కొంచెం ఢిల్లీ అన్న, బ్యాటింగ్ లో ఢిల్లీ.
ఓకే. టాప్ ఫస్ట్ సెకండ్ అంటే?
ఫస్ట్ ఆల్వేస్ ఆర్సీబీ అన్న, ఖచ్చితంగా కప్పు కొడుతుంది సీజన్ 18 ఆర్సీబీ.
ఓకే.
కొట్టిన రోజు చూపిస్తాం మేము ఏందనేది.
ఓకే.